ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, మన దర్శి, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి 54వ వార్షికోత్సవ తిరునాల సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి, వీరితో పాటు పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తాను, నేను పంపిస్తాను. సార్, మామ అట్రా మదన్న, మదన్న.